ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మన జిల్లా పెద్దలు మన కలెక్టర్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు, అదేవిధంగా మన అహుడా చైర్మన్ గారు, ఎండోమెంట్స్ అడ్వైజర్ గారు, డిఆర్డిఏ పీడీ గారు, మన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, మరి ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెన్షన్ల లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచిన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇందాక వక్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల మంచి పరిపాలన గురించి మీకందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇందులో మీరందరూ లబ్ధిదారులు కాబట్టి ఆయన చేసిన మంచి గురించి మేము కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వాలంటీర్ల ద్వారా నేరుగా మీ ఇళ్లకు డబ్బులు చేరుతా ఉన్నాయి. నెల నెల ఒకటో తేదీ రాగానే పొద్దునే ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు లేదా ఎనిమిది గంటల లోపు పెన్షన్ ఇళ్ల వద్దకు వచ్చేస్తా ఉన్నాయి. మేము గడప గడపకు వెళ్ళినప్పుడు కూడా తాత పెన్షన్ వచ్చిందా, అవ్వ పెన్షన్ వచ్చిందా, పెద్దమ్మ పెన్షన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నప్పుడు వచ్చింది నాయన, పొద్దునే ఆరు గంటలకే ఇచ్చినారు నాయన, ఏడు గంటలకే ఇస్తాను. జీతాలు ఆలస్యం కావచ్చు కానీ మీ పెన్షన్లను ఆలస్యం కానీయడం లే. మా పెద్దమ్మ, మా పెద్దయ్య, మా అవ్వ, మా తాత, వికలాంగులైనటువంటి మా అక్క, చెల్లి, అన్న, తమ్ముడు వీళ్ళెవరూ ఇబ్బంది పడకూడదనేసి ముఖ్యమంత్రి గారు ఎక్కడి నుండి తెస్తా ఉన్నాడో, ఆస్తులు అమ్ముతా ఉన్నాడో, అప్పులు చేస్తా ఉన్నాడో, ఈ రోజుకు గమనిస్తే దాదాపుగా అరవై ఐదు అరవై ఆరు లక్షల మంది పెన్షన్లు తీసుకుంటా ఉన్నారంటే దాదాపుగా లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు అందాజుగా ఇప్పటికీ మీకు నగదుగా పంపిణీ చేసినారు ముఖ్యమంత్రి గారు, నేరుగా మీ చేతుల్లో. ఒక రాష్ట్ర బడ్జెట్ అంతా ఒక సైజులో ఉన్నటువంటి పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్ర బడ్జెట్ అంతా డబ్బును మీ చేతుల్లోకి డబ్బులు చేర్చినాడు. నేను ఇళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి ఆ గడప గడప కార్యక్రమం అడిగినప్పుడు ఏమనైనా వాలంటీరు మంచి పిల్లోడు బాగా పొద్దునే తెచ్చిచ్చినాడంటారు. అదే మన వీరయ్య కొడుకు లేదా వాడు మునిశంకర పొద్దునే తెచ్చిస్తాడప్ప అంటారు.
ఆ పాప శారదా ఉంది కదా, మన ఎల్లయ్య బిడ్డ, పొద్దున్నే ఏడు గంటలకి తీస్తారప్ప, మంచి పాప పాప అని. మళ్ళీ పెద్దమ్మ ఆ పాపకి ఏమైనా కాఫీ ఇచ్చినావు అంటే పిలుస్తాం మేడం, ఇంట్లో వచ్చి మంచి నీళ్ళు తాగుతుంది, ఎప్పుడన్నా వస్తారు కాఫీ తాగుతారు. అంటే వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి. యాభై ఇళ్లకు లేదా అరవై ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి మీ బాగోగులు చూసుకునేదానికి. జగన్మోహన్ రెడ్డికి ఏమో మనసు నిండా మీ మీద ప్రేమ, ఆయనే వచ్చి మిమ్మల్ని మీకు అందరికీ పెన్షన్లు పంచాలని ఆయన ఆయన ఉన్నంత ప్రేమ. కానీ ఆయనకు ఉన్నది రెండు చేతులు. ఇక్కడ ఇరవై ఆరు జిల్లాలు, అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలి. ఒక్కడే వచ్చి ఇయ్యలేడు కాబట్టి ఆయన ప్రతినిధులుగా వాలంటీర్లను ఏర్పాటు చేసినాడు. ఆ వాలంటీర్లు మీకు ఒకటో తేదీ పొద్దునే జగన్మోహన్ రెడ్డి అక్కడ తాడేపల్లిలో సీఎం గారి క్యాంపు కార్యాలయంలో కూర్చొని సీఎం గారి క్యాంపు కార్యాలయంలో కూర్చొనేసి ఇక్కడ రామ్మా, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్, లైబ్రరీ చైర్మన్, దయచేసి ఇక్కడ రండి అమ్మా, మీరు ఇద్దరు ఇద్దరు రండి అమ్మా, ఇద్దరమ్మా అంజనమ్మా, అబ్బా సర్పంచ్ మీరు ఇలా రండి రండి ఇక్కడ కూర్చో. ఆయన తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కూర్చొని చూస్తా ఉంటాడు. ఎన్ని చేయాలి అంటే రెండు గంటల సమయం ఇస్తారు. అరవై ఆరు లక్షల మంది మొదటి అరగంట దాదాపు ఇరవై ముప్పై లక్షల పెన్షన్లు వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇంకొక అరగంటకి మళ్ళా ఇరవై ముప్పై లక్షల పెన్షన్లు వెళ్ళిపోతాయి. మళ్ళా ఇంకొక అరగంటకి ఇంకో ఇంకొక ఇరవై లక్షలు అరవై అరవై లక్షల పెన్షన్లు గంటన్నర గంట చేరిపోతాయి. చివరి ఆ ఐదు లక్షల ఆరు లక్షల పెన్షన్లు ఎవరైనా ఇళ్ల కాడ లేని వాళ్ళు, ఇంకోరు ఏదైనా పొలం లేకపోయిన వాళ్ళు, పనికి పోయిన వాళ్ళు కొంత ఆలస్యంగా వచ్చి చేరి అన్ని పెన్షన్లు చేరినాయన్నాకనే ఆయన కాఫీ గాని నీళ్లు గాని ముడతారు. అంత ప్రేమ మీ మీద పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి. మిమ్మల్ని కాపాడుకోవాలి, గుండెల్లో పెట్టుకోవాలని. ఆయన స్వయంగా వచ్చి పంచలేడు కాబట్టి వాలంటీర్లను పెట్టినాడు. నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, మా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, మా సర్పంచులు, మా ఎంపీటీసీలు, మా పార్టీ నాయకులందరూ వాలంటీర్లుగా వాళ్ళకి సంబంధించినటువంటి కొంత యాక్టివ్గా ఉండే పిల్లలందరినీ కూడా వాళ్ళని ఏర్పాటు చేసుకుని, ఈ పిల్లోడైతే బాగా పొద్దునే ఇళ్ళ కాటికి పోతాడు, పెన్షన్లు పంచుతాడు, ఈ పిల్లోడు చదువుకునే పిల్లోడు, ఈ పిల్లోడైతే ఎవరెవరికి ఏమేమి పథకాలు అర్హత ఉన్నాయో, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, చేదోడు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇళ్ల పట్టాల పంపిణీ కావచ్చు, ఇళ్ల నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఎవరెవరికి అర్హత ఉందో వాళ్ళ ఇళ్ల కాటికి పోయి కాగితాలు తీసుకుని, ఆధార్ కార్డు తీసుకొని, రేషన్ కార్డు జెరాక్స్ తీసుకొని అన్ని వివరాలు రాసుకొని సచివాలయం పోయి మీకు.
చేస్తున్నారంటే చేతులు ఎత్తండి. ఐదుకే వస్తాడు పెద్ద ఆయన చెప్తున్నాడు. దువా దేవ్ దువా దేనా పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డికి ఆ వాలంటీర్లందరికీ మీరు దువా చేయాలా, మీ ఆశీస్సులు ఉండాలా. అట్లా వాలంటీర్లని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు అందజేయాలా. ఆ.